యేసయ్య తుఫానును శాంతింపజేయుట. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవితంలో భయం, సవాళ్లు ఎదురైనప్పుడు మనకు ఆశ్రయం ఎక్కడా? బైబిల్లో యేసయ్య గలిలయ సముద్రంపై తుఫానును శాంతింపజేసిన అద్భుతం ఆయన అధికారాన్ని, మన హృదయాలకు ఆయన ఇచ్చే శాంతిని తెలియజేస్తుంది. రండి, ఆ సంఘటనను చూద్దాం. ఒకరోజు సాయంత్రం యేసయ్య తన శిష్యులతో గలిలయ సముద్రం అవతలి ఒడ్డుకు వెళ్లాలని నిర్ణయించుకొని పడవ ఎక్కాడు. యేసయ్య అలసి నిద్రపోయాడు. అకస్మాత్తుగా సముద్రంపై పెద్ద తుఫాను చెలరేగింది. భయంకరమైన గాలులు, పెద్ద అలలు పడవలోకి నీరు చేర్చాయి. అది మునిగిపోయే స్థితికి వచ్చింది. శిష్యులు మత్స్యకారులు అయినప్పటికీ భయపడిపోయారు. యేసయ్య మాత్రం నిద్రపోతూనే ఉన్నాడు. భయంతో వణికిపోతూ శిష్యులు యేసయ్య దగ్గరకు వచ్చి, బోధకుడా, మేము చనిపోతున్నాము, మమ్మును రక్షించు అని కేకలు వేసి ఆయనను లేపారు. యేసయ్య నిద్రలేచి వారి భయాన్ని చూసి, అల్పవిశ్వాసులారా, మీరెందుకు ఇంత భయపడుతున్నారు అని అడిగాడు. తర్వాత ఆయన లేచి నిలబడి గాలిని, సముద్రాన్ని చూసి నిశ్శబ్దంగా ఉండు, ఊరకుండుము అని గద్దించాడు. ఆయన మాట పలకగానే అద్భుతం జరిగింది. గాలి ఆగిపోయింది, అలలు నిమ్మళించి సముద్రం ప్రశాంతంగా మారింది. అంతా ఒక్క క్షణంలో ప్రశాంతమైపోయింది. ఈ అద్భుతాన్ని చూసిన శిష్యులు విపరీతంగా ఆశ్చర్యపోయారు. అసలు ఈయన ఎవరు? చివరికి గాలి, సముద్రం కూడా ఈయనకు లోబడుతున్నాయి అని చెప్పుకున్నారు. ఆ తర్వాత వారు సురక్షితంగా ఒడ్డుకు చేరుకున్నారు. ఈ సంఘటన ద్వారా యేసయ్య కేవలం మనుషులపైనే కాదు, ప్రకృతి శక్తులపై కూడా అధికారం కలిగి ఉన్నాడని శిష్యులు స్పష్టంగా అర్థం చేసుకున్నారు. ప్రియమైన వారలారా, మన జీవితంలో కష్టాలు, భయాలు తుఫానుల వలె చెలరేగినప్పుడు యేసయ్య మన పడవలో ఉన్నాడని గుర్తుంచుకోండి. ఆయనను పిలిచినప్పుడు ఆయన లేచి మన తుఫానులను శాంతింపజేయగలడు. ఆయన మాటలకు గాలి, సముద్రం ఎలా లోబడ్డాయో అలాగే మన జీవితంలోని ప్రతి సమస్య కూడా ఆయన అధికారం క్రిందకు వస్తుంది. భయపడకండి, యేసయ్యపై విశ్వాసం ఉంచండి. ఆయన మనకు నిజమైన శాంతిని, ధైర్యాన్ని ప్రసాదిస్తాడు.